Hello everyone, welcome back to my channel T R Learners. Open inter ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు నెక్స్ట్ డిగ్రీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు కదా, నాకు తెలిసిన ఒక యూనివర్సిటీ గురించి అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. ఓకేనా? మోస్ట్లీ ఏది అంటే ఏ గ్రూప్ తీసుకుంటే బెటర్ ఇట్లా అడుగుతూ ఉన్నారు కదా, అయితే అది మీ చాయిస్ని బట్టే ఉంటుందండి. ఏది తీసుకున్నా సరే ఫర్దర్గా మీరు దాంట్లో బాగా చదవగలగాలి, దాంట్లో మీకు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోగలగాలి అనమాట. ఓకేనా? అయితే మనకి ఇప్పుడు ఆ doctor B R Ambedkar open university అండి ఇది. ఓకేనా? సాటర్డే సండే క్లాసెస్ అయితే ఉంటాయి. ఎవరైనా హాలిడేస్ ఉంటే మళ్ళీ మధ్యలో హాలిడేస్ ఉండొచ్చు, లేదంటే మాత్రం ఎవ్రీ సాటర్డే సండే క్లాసెస్ అయితే మనకి కండక్ట్ చేస్తారు. ఓకేనా? ఎక్కడైతే మీరు స్టడీ సెంటర్స్ మనకి దగ్గరలో కూడా ఏదైతే ఉందో దాంట్లో మీరు అడ్మిషన్ అయితే తీసుకోవచ్చు. అండ్ అలాగే ఒకవేళ మీరు తీసుకున్న స్టడీ సెంటర్లో అంటే ఇప్పుడు సైన్స్ సబ్జెక్ట్స్ కానీ అట్లాంటి సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మీరు తీసుకున్న స్టడీ సెంటర్లో మాత్రం ఎక్కువ మంది స్టూడెంట్స్ అయితే లేకపోతే నియర్ బై స్టడీ సెంటర్ ఎక్కడైతే ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారో అక్కడికైతే మిమ్మల్ని పంపిస్తారు. ఎందుకంటే వన్ ఆర్ టూ మెంబర్స్ కోసం మళ్ళీ లెక్చరర్స్ని ప్రొవైడ్ చేయలేరు కాబట్టి. ఓకేనా? అయితే ఇప్పుడు మనం యూజీ ప్రోగ్రామ్స్ అంటే మనకి ఇంటర్ అయిపోయిన తర్వాత మనం తీసుకునేది అండర్ గ్రాడ్యుయేషన్ అనమాట. దాని తర్వాత పీజీ అనమాట, పోస్ట్ గ్రాడ్యుయేషన్. కాబట్టి అండర్ గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్స్ మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఏమేమి ఉన్నాయి అండ్ fee ఎంతెంత ఉందనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూడండి, అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ అనమాట. యూజీ ప్రోగ్రామ్స్లోకి వచ్చేసేసరికి first B A, bachelor of bachelor of arts. దీనికి eligibility ఏంటంటే candidates who have passed the intermediate or its equivalent examination అనమాట. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, లేదంటే అది ఎక్కడంటే ఏపీలో ఓపెన్ స్కూల్ చదివిన వాళ్ళైనా, లేదంటే టీఎస్ ఓపెన్ స్కూల్ చదివిన వాళ్ళైనా సరే, లేదంటే రెగ్యులర్లో ఇంటర్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా సరే అనమాట. ఇంటర్ కంప్లీట్ అయి ఉండాలి. లేదంటే any the two year I T I or two year vocational course after S S C or three year polytechnic course ఇవి చదివిన వాళ్ళు ఎవరైనా సరే బిఏ అడ్మిషన్ తీసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. ఓకేనా? మనం టెన్త్ తర్వాత ఐటీఐ చదవచ్చు అని చెప్పేసి ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, ఆ ఐటీఐ కోర్స్ చదివిన వాళ్ళైనా, లేదంటే ఏదైనా two years vocational courses complete చేసిన వాళ్ళైనా సరే, ఓకేనా, లేదంటే పాలిటెక్నిక్ కంప్లీట్ చేసిన వాళ్ళైనా సరే బిఏలో జాయిన్ అవ్వచ్చు. అయితే ఇక్కడ మనకి minimum program duration three years అని ఉంది, maximum program duration six years అని ఉంది కదా. అంటే ఏంటంటే మనకి త్రీ ఇయర్స్ అయితే ఎగ్జామ్ మనకి బిఏ అనేది త్రీ ఇయర్స్ ఉంటుందండి. దాని మ్యాక్సిమం డ్యూరేషన్ సిక్స్ ఇయర్స్ అంటే ఏంటంటే ఒకవేళ మీకు ఏవైనా సరే మీరు ఫెయిల్ అయ్యారనుకోండి subjects, one or two subjects ఒకవేళ ఫెయిల్ అయినా సరే ఈ సిక్స్ ఇయర్స్ లోపు మీరు అవి కంప్లీట్ చేయాలండి. ఓకేనా? ఒకవేళ సిక్స్ ఇయర్స్ లోపు కంప్లీట్ చేయకపోతే మళ్ళీ యాజ్ it ఈస్గా ఫస్ట్ నుంచి బీఏలో అన్ని సబ్జెక్ట్స్ చదువుకొని రాయాల్సి వస్తుంది. ఓకేనా? ఈ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీరు త్రీ ఇయర్స్ ఉన్నారు, థర్డ్ ఇయర్లో ఏదైనా ఒక సబ్జెక్ట్స్ పోయింది, లేదంటే సెకండ్ ఇయర్లో ఏదైనా ఒక సబ్జెక్ట్ పోయింది అనుకోండి, సిక్స్ ఇయర్స్ లోపు డెఫినెట్లీ మీరు కంప్లీట్ చేయాలి. అప్పుడు మాత్రమే మీకు సర్టిఫికేట్ అనేది కంప్లీట్గా ప్రొవైడ్ చేస్తారు. ఆ విధంగా కాకుండా ఉంటే మాత్రం మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి డిగ్రీ అనేది చదువుకుంటూ రావాలన్నమాట. ఇది మనకి తెలుగు, ఇంగ్లీష్, తెలుగు అండ్ ఉర్దూ మీడియంస్లో అవైలబుల్లో ఉంది. ఇక్కడ మనకి ట్యూషన్ ఫీజు వచ్చేసి first year tuition fee two thousand seven hundred. Lab fee అనేది మళ్ళీ ఎక్స్ట్రా ఉంటుందండి. ఒక్కొక్క సబ్జెక్ట్కి మళ్ళీ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. ఓకేనా? అది మనం తీసుకునే సబ్జెక్ట్స్ని బట్టి ఉంటుంది. మీరు ఇప్పుడు సైన్స్ సబ్జెక్ట్స్ తీసుకుంటే మనకి ల్యాబ్ అవసరం కదా, అప్పుడు మనం ల్యాబ్ fee అనేది పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అండ్ వచ్చేసి ఫర్ మ్యాథమెటిక్స్ అండ్ స్టాటిస్టిక్స్కి అయితే అండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. కంప్యూటర్ అప్లికేషన్స్ మాత్రం కొంచెం ఫీజు ఎక్కువగా ఉంటుందండి. ఓపెన్లో ఫోర్ థౌజండ్ ఉంది. And second year tuition fee వచ్చేసి two thousand five hundred and lab fee మాత్రం sixteen hundred same as it is. మిగతా మ్యాథమెటిక్స్కి, కంప్యూటర్ అప్లికేషన్స్కి కూడా సేమ్ అండి. ఫస్ట్ ఇయర్లో ఎంత ఫీజు ఉంటుందో సెకండ్ ఇయర్లో కూడా అంతే. అండ్ థర్డ్ ఇయర్లో ట్యూషన్ ఫీజు వచ్చేసి మళ్ళీ సేమ్ అండి, two thousand five hundred. And మిగతా ఫీజు అంతా యాజ్ it is అనమాట. తర్వాత వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్, దీనికి eligibility కూడా సేమ్ అండి. ఓకేనా? ఇంటర్ కంప్లీట్ అయి ఉండాలి, ఓపెన్ స్కూల్లో కానీ రెగ్యులర్ కానీ ఏ విధంగా అయినా సరే, లేదంటే ఐటీఐలో కానీ వెకేషనల్ కోర్స్ కానీ ఏదైనా సరే కంప్లీట్ అయి ఉండాలన్నమాట. eligibility అన్నిటికీ సేమ్ ఉంటుంది. అన్నిటికీ మినిమం మ్యాక్సిమం డ్యూరేషన్ కూడా సేమ్ ఉంటుంది. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలి, లేదంటే మనకి సిక్స్ ఇయర్స్ వరకు టైం ఉంటుంది. సిక్స్ ఇయర్స్లో మొత్తం కంప్లీట్ చేయకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి డిగ్రీ అనేది చదువుకుంటూ రావాలి. అయితే మనకి బీకా బీకామ్ మాత్రం ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంస్ మీడియంలోనే అవైలబుల్లో ఉంది, ఉర్దూ మీడియంలో లేదు. దీనికి ట్యూషన్ ఫీజు వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి ఫస్ట్ ఇయర్కి. సెకండ్ ఇయర్కి two thousand five hundred, third ఇయర్కి కూడా two thousand five hundred. And ప్రాక్టికల్స్కి వచ్చేసి అండ్ ల్యాబ్ క్లాసెస్కి వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. ఓకేనా? ఎవ్రీ ఇయర్ మ్యాథ్స్కి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ కంప్యూటర్ అప్లికేషన్స్కి అయితే మాత్రం ఫోర్ థౌజండ్ అండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బీఎస్సీ అండి. బీఎస్సీలో కూడా eligibility same as it is అండి, ఇంటర్ కంప్లీట్ అయి ఉండాలి. ఓకేనా? ఇది కూడా సేమ్ మినిమం మ్యాక్సిమం డ్యూరేషన్ అనేది సేమ్ ఉంది. ఇక్కడ మనకి English medium, Telugu medium and Urdu మీడియంలో కూడా మనకి బీఎస్సీ డిగ్రీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ మనకి ట్యూషన్ ఫీజు వచ్చేసి same as it is, first year two thousand seven hundred, second year two thousand five hundred, third year two thousand five hundred అనమాట. ఏ ఇయర్ ఫీజు ఆ ఇయర్లోనే సబ్మిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి bachelor degree in library and information sciences. దీనికి eligibility కొంచెం డిఫరెంట్ అండి, మిగతా వాటిలా కాదు. Applicant seeking admission into the Bachelor of Library and Information Science must be a graduate of a recognized university. Graduation complete అయిన వాళ్ళే దీన్ని చేయడానికి దీనికి ఎలిజిబుల్ అనమాట. The following is the admission procedure in order in order of preference. ఒకవేళ మీరు అడ్మిషన్ తీసుకోవాలంటే ఏమై ఉండాలి? Graduates working in a recognized library with a minimum of one year experience in a regular or substantial post of the rank of recording assistant or above. ఓకేనా? వన్ ఇయర్ మీరు ఏదైనా లైబ్రరీలో పనిచేసినట్టు సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ అలాగే వచ్చేసి Graduates with diploma or certificate in library science from government recognized institutions. ఒకవేళ మీరు ఏదైనా డిప్లొమా సర్టిఫికేట్ కోర్స్ చేసినా సరే ఓకే, లేదంటే professional graduates with fifty percent aggregate marks and five percent it will be in case of S C S T candidates. Okay, మీరు ఇంతకు ముందు కానీ ఇక్కడ ఇచ్చిన courses ఏమైనా చేసున్నా సరే మీరు ఎలిజిబుల్ అన్నమాట. ఓకేనా? అండ్ ఇక్కడ మనకి minimum program duration one year, maximum program duration వచ్చేసి టూ ఇయర్స్ అనమాట. అంటే ఒకవేళ ఏదైనా సబ్జెక్ట్ ఫెయిల్ అయితే మీరు సెకండ్ ఇయర్ లోపే కంప్లీట్ చేయాలి, లేకపోతే మళ్ళీ అది వ్యాలిడిటీ ఉండదు. ఇక్కడ మనకి ఓన్లీ ఇంగ్లీష్ మీడియంలోనే అవైలబుల్ ఉంది మనకి బిఎల్ఈడి మాత్రం. అండ్ నెక్స్ట్ ట్యూషన్ ఫీజు వచ్చేసి వన్ ఇయరే ఉంటుంది. వన్ ఇయర్కి ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉందండి. Five hundred plus three hundred అనేది రిజిస్ట్రేషన్ fee అనమాట. Tuition fee five thousand, five hundred కాదు sorry, five thousand and three hundred వచ్చేసి రిజిస్ట్రేషన్ fee అండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ బీఈడ్. ఎవరైనా టీచర్ అవ్వాలనుకుంటే, టీచింగ్ ప్రొఫెషన్లోకి వెళ్ళాలనుకుంటే వాళ్ళు చేయాల్సింది మస్ట్ అండ్ షుడ్గా బీఈడ్ ఉండాలి వాళ్ళకి. అది ఎలిమెంటరీ స్కూల్ వాళ్ళకైనా సరే, హయ్యర్ హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళకైనా సరే. కాబట్టి బీఈడ్ ఇంపార్టెంట్. ఇక్కడ మనకి eligibility చూద్దాం. The candidate should be an Indian citizen. Candidate should have passed with at least fifty percent of marks uh, either in B A, B S c, BCom. Okay, మనం ఇప్పుడు ఓన్లీ డిగ్రీ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాతే మనకి బీఎడ్ చేసే ఆప్షన్ ఉంటుంది కాబట్టి బీఎడ్ గురించి ఇక్కడ జస్ట్ చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు తర్వాత కామెంట్ చేయండి, మళ్ళీ దీని గురించి డీ డీటెయిల్గా చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి bachelor of education special education అనమాట. ఇది కూడా బీఈడికి సంబంధించిందే. ఓకేనా? ఈ విధంగా మనకి యూజీ courses అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో అవైలబుల్లో ఉన్నాయి. అండ్ మోస్ట్ ఈ యూనివర్సిటీ గురించి చెప్పడానికి ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఏంటంటే అండి, క్లాసెస్ అనేవి చాలా వరకు జరుగుతాయి. అండ్ కాకపోతే చెప్తున్నాను కదా, మీరు తీసుకున్న స్టడీ సెంటర్లో క్లాసెస్ జరగకపోతే మాత్రం నియర్ బై ఉన్న స్టడీ సెంటర్కి మీరు మిమ్మల్ని వెళ్ళమని అయితే చెప్తారు. ఎందుకంటే పర్టికులర్గా కనీసం ఒక టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ అన్నా లేనిదే మాత్రం క్లాసెస్ అయితే జరగవు. ఆల్ ఓవర్ మనకి తెలంగాణ స్టేట్లో కానీ అంటే ఏపీలో కానీ చాలా స్టడీ సెంటర్స్ అయితే వీళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒకసారి చూడండి. నేను పీజీ ఇందులోనే కంప్లీట్ చేశానండి రెగ్యులర్లో. ఓకేనా? నాకైతే ఎటువంటి ఇబ్బంది అయితే కలగలేదు. బట్ కాకపోతే నేను కరోనా టైంలో కంప్లీట్ చేశాను కాబట్టి అప్పుడు మాకు క్లాసెస్ సరిగా జరగలేదు. హా మనకి ఇక్కడ ఏ విధంగా ఉంటుందంటే half classes online mode and half మనం రెగ్యులర్ వెళ్ళా అదే సాటర్డే సండే వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. Total eighteen somewhat sixteen or eighteen ఉంటాయి అనుకుంటా క్లాసెస్. ఓకేనా? ఎయిట్ క్లాసెస్కి ఏమో మనం కాలేజ్కి వెళ్ళాలి అంటే యూనివర్సిటీకి, ఎయిట్ క్లాసెస్ ఏమో ఆన్లైన్లో ఉంటాయి. ఓకేనా?
ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. యూనివర్సిటీ అయితే మీకు రెగ్యులర్లో చేయాలనుకుంటే మాత్రం నార్మల్ కాలేజెస్ చూసుకోవచ్చు డిగ్రీ. అండ్ లేదు మేము ఓపెన్లో చేయాలనుకుంటే మీకు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కానీ ఉస్మానియా ఓపెన్ యూనివర్సిటీ కానీ మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ యూజీ ప్రోగ్రామ్స్ గురించి మనం ఆల్రెడీ ఇప్పుడు అన్నీ చెప్పేసుకున్నాం. అండ్ డిప్లొమా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. డిప్లొమా ప్రోగ్రామ్స్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మనకి బీఏ, బీఎస్సీ, బీకామ్ ఇవి కాకుండా డిప్లొమా courses కూడా మనకి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చాలా courses అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. చాలామంది అడిగారు ఫోటోగ్రఫీ చేయాలంటే, పెయింటింగ్ చేయాలంటే ఆ courses ఎక్కడ ఉంటాయని. మనకి ఇక్కడ డిప్లొమాలో ఉంటాయండి అవన్నీ. బట్ ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే డెఫినెట్లీ మళ్ళీ కామెంట్ చేయండి. Thank you for watching and please like, share and subscribe అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని. అప్పుడే నేను నెక్స్ట్ మళ్ళీ ఫర్దర్గా వీడియోస్ చేయగలుగుతాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.